Hi all of you, welcome back to Manasvi Collections. ఈరోజు వీడియోలో అయితే కిడ్స్ లెహంగాస్ చూపిస్తున్నాను. వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. Just fourteen ninety nine rupees plus shipping ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో అయితే కిడ్స్ లెహంగాస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే డైలీ నోటిఫికేషన్ అనేది వస్తుంది నేను పెట్టే వీడియోస్. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో లెహెంగాస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంటాయి లెహెంగాస్ అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో వన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Daily daily kids lehengas and కిడ్స్లో చాలా టైప్స్ ఆఫ్ పట్టు పట్టు పావడా కూడా అవైలబుల్లో ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్స్ అయితే డైలీ వీడియోలో అప్లోడ్ చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. అండ్ మనస్వి కలెక్షన్స్లో ఓన్లీ కిడ్స్ కలెక్షన్ కాకుండా శారీస్, కుర్తా సెట్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను న్యూ ఐటమ్స్వి. ఈరోజు మంచి ట్రెండింగ్లో ఉన్న లెహెంగాస్ అయితే వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు. మీకు ఇందులో ఏ లెహెంగా సెట్ నచ్చినా కూడా డిస్ప్లే పైన పే చేస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను వెంటనే రిప్లై ఇస్తానండి. డైలీ అప్డేట్స్ కోసం అయితే వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది. Please like, share, subscribe.